Tirupati ఘంటసాలగా గుర్తింపు పొందిన సోము ఉమాపతిని వేటూరి సుందరరామ్మూర్తి జాతీయ ఐకాన్ అవార్డు వరించింది. జనవరి 20వ తారీఖున సోమవారం ఉదయం హైదరాబాద్లోని రవీంద్ర భారతి కళామందిరంలో సోము ఉమాపతిని తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్కు చెందిన అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధినేత్రి డాక్టర్ ఎస్ సరోజనమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన 5వ వార్షికోత్సవ మరియు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా Tirupati కి చెందిన గాత్ర సంగీత కళాకారులు డాక్టర్ సోము ఉమాపతికి వేటూరి సుందరరామ్మూర్తి జాతీయ ఐకాన్ అవార్డును ప్రదానం చేశారు. సోము ఉమాపతి సంగీతం ద్వారా సమాజాన్ని చైతన్యపరచే గీతాలు, పాటలు ఆలపించినందుకు సమాజ సేవ గాయకులుగా ఆయనను గుర్తించి తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి డాక్టర్ వి శ్రీనివాసగౌడ్, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ దైవజ్ఞ శర్మ, సినిమా టీవీ కళాకారులు జ్యోతి స్వరూప్, తెలంగాణ ఉద్యమకారిణి సాజితా సికిందర్, సినీ దర్శకులు గుర్రపు విజయకుమార్ తదితరులు అవార్డును సోము ఉమాపతికి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారి కోరిక మేరకు వృద్ధాశ్రమాల్లో ఉన్న తల్లిదండ్రుల దీనావస్థల గురించి వివరిస్తూ బిడ్డలకు కనువిప్పు కలిగేలా సోము ఉమాపతి ఆలపించిన కనికరించి కావరండి కన్నబిడ్డలారా మిమ్ము కనిపెంచిన మీ అమ్మా నాన్నల పాట యువతను జాగృతం చేసే దిశగా సాగింది.